ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే మనకి ఆదివారం శివరాత్రి వచ్చేస్తుందండి. చాలామంది శివరాత్రి రోజు కొన్ని తప్పులైతే చేస్తుంటారు. ఆ తప్పులు చేయకూడదంట. అయితే మేము అందరం కూడా శివరాత్రి రోజు ఉపవాసం ఉండలేమండి, కొంతమందే ఉంటారు అని అంటున్నారు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండాలని ఏమీ లేదండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే శివరాత్రి రోజు ఉపవాసం ఉంటున్నారా? ఉపవాసం ఉండే వాళ్ళు ఈ తప్పులైతే చెయ్యొద్దు. ఉపవాసం లేని వాళ్ళు కూడా ఈ తప్పులు చెయ్యొద్దండి. శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా శివనామస్మరణ చేసుకుంటూ మనము శివారాధనలో గడపాలండి తప్పకుండా. అయితే కోపము, ద్వేషాన్ని మన మనస్సుని ప్రశాంతంగా పెట్టుకొని, ఆధీనంలో పెట్టుకొని శివనామ స్మరణ చేస్తే తప్పకుండా స్వామివారు మన వెన్నంటే ఉంటారంట. అయితే ఉపవాసం ఉండలేని వాళ్ళు కూడా జాగరణ చెయ్యొచ్చా అంటే తప్పకుండా చెయ్యొచ్చండి. ఆ రోజు పళ్ళు, ఏమన్నా ఆహారం తినొచ్చా లేని వాళ్ళు అంటే ఉప్పు లేని ఆహారం చేసి తినుకుంటూ కూడా మనం ఉపవాసం ఉండొచ్చండి. అయితే ఉపవాసం ఉండే వాళ్ళు ఎలా నియమాలు పాటించుకోవాలి అని అంటే, ఉపవాసం ఉండే వాళ్ళైతే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మేమైతే ఏమీ తినమండి. అయితే ఆ రోజు శివుని దగ్గర అఖండ దీపం పెట్టుకుంటాము. ఒక పాత్రలో బియ్యం పోసి, స్టీల్ పాత్ర కాకుండా ఒక పాత్రలో బియ్యం అయితే పోసుకుంటామండి. రాగి ఇత్తడి ప్లేట్ తీసుకొని అఖండ దీపం పెట్టుకొని, అఖండ దీపం కొండెక్కకుండా చూసుకోవడమే ఆ శివనామస్మరణ చేసుకుంటూ మరుసటి వరకు కూడా అఖండ దీపం వెలుగుతూనే ఉండాలండి ఇంట్లో. ఇలా మనము మేమైతే ఆ రోజు అఖండ దీపము సాయంకాలం ముట్టించుకొని మరుసటి రోజు తెల్లవారుజాము వరకంటే ఉపవాసం విడిచే వరకైతే అఖండ దీపం అలాగే ఉంటుందండి. అయితే ఉపవాసం నియమాలు ఏంటి అని అంటే, ఉపవాస నియమాలు మేము ఎలా చేసుకుంటామంటే, ఆ రోజు తలంటు స్నానం చేసుకోకుండా తల మీద స్నానం చేసుకుంటామండి. తలంటు స్నానం అంటే షాంపూలు, కుక్కుడుగాయలు తలంటు స్నానం చేయకూడదంట. మనం ఒక రోజు ముందే చేసుకోవాలండి. ఖాళీ నీళ్ళతో తల మీదకి వెళ్ళి నీళ్లు పోసుకుంటే తల మీద అది తలంటు స్నానం కాదండి. ఇలా స్నానం చేసుకోవాలి. తల స్నానం చేయాలి, తలంటు స్నానం చెయ్యకండి, ఓకేనా? అయితే ముందు రోజే ఇది చూసుకోవాలండి. మనము శివరాత్రి రోజు ఎవరిని కూడా కోపద్వేషాలు ఎవరిపైన కూడా పెట్టుకోకుండా, స్వామి నేను శివనామ స్మరణ చేసుకుంటూ నీ ఆరాధనలో ఉంటాను, ఈ శివరాత్రికి నా తప్పులేమన్నా ఉంటే మన్నించు స్వామి అని సంకల్పం చెప్పుకొని ఉదయాన్నే స్నానం చేసి శివనామ స్మరణ ఉండొచ్చండి. ఓం నమ శివాయ అనుకుంటూ మనం సంకల్ప బలం గట్టిగా ఉంటే ఏదైనా కానీ జయించుకోవచ్చండి. ఈ ఆరాధనలో ఉంటాను, ఈ శివరాత్రికి నా తప్పులేమన్నా ఉంటే మన్నించు స్వామి అని సంకల్పం చెప్పుకొని పొద్దున్నుంచి మనము ఉదయాన్నే స్నానం చేసి అన్నే స్నానం చేసి శివనామ స్మరణ ఉండొచ్చండి. ఓం నమ శివాయ అనుకుంటూ మనం సంకల్ప బలం గట్టిగా ఉంటే ఏదైనా కానీ జయించుకోవచ్చండి. శివనామ స్మరణ చేసుకుంటూ ఎన్నో దీక్షలు చేసిన ఫలితం అయితే వస్తుందండి. ఉపవాసం ఎలా ఉండాలి అని అంటే మేమైతే నీరు కూడా తాగమండి. శివునిపై నీళ్లు పోసే వరకు కూడా నీళ్లు తాగకుండా 3 గంటల వరకన్నా లేకపోతే 5 గంటల వరకన్నా గుడికైనా వెళ్ళి ఇంట్లోనైనా సరే శివాభిషేకం, పూజ, రుద్రాభిషేకం మనం అభిషేకాలు ఇంట్లో చేసుకొని పాలు, పెరుగు, తేనె, పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసుకొని ఆ రోజు పూజ కానిస్తామండి. అయితే నైవేద్యాలు పళ్ళు, పాలు, ఖజూరు పండు, ఇంకోటి చిలకడ దుంప అండి. స్వామివారికి చిలకడ దుంప అంటే చాలా ఇష్టము. ఆ రోజు బెల్లం వేసి చిలకడ దుంప ఉడికించాలండి. ఉడికించి స్వామికి పెట్టి మనం కూడా తినాలండి. ఆ రోజు చిలకడ దుంప తినాలి కంపల్సరీ శివరాత్రికి. ఇలా చూసుకోవాలండి. పొద్దున్నుంచి సాయంత్రం వరకైతే ఇలా ఉంటామండి. గుడికి వెళ్ళి ఆ రోజు శివునిపై నీళ్లు పోసిన తర్వాతే ఖజూరు పండుతో మేమైతే ఉపవాస దీక్ష వదిలి ఇంటికి వచ్చి టీ అయినా కాఫీ అయినా తీసుకుంటామండి. ఇలా నైట్ అంతా కూడా జాగరణ చేసుకుంటాము. నైట్ ఒక 3 గంటల వరకైతే మేల్కొని ఉంటామండి కంపల్సరీ. జాగరణ అంటే ఎలా చేస్తారు అని అంటున్నారు చాలామంది. జాగరణ అంటే ఏమన్నా సినిమా శివనామ స్మరణ చేసుకుంటూ లేకపోతే శివుని కళ్యాణం చూసుకుంటూ అయినా సరే, శివకీర్తనలు చూసుకుంటూ అయినా సరే మనము జాగరణ చేసుకోవచ్చండి. సినిమా పాటలు వేరేవి చూడకూడదండి. మన ఆలోచన అనేది మారొద్దు. ఓకే, మనసుని ఆధీనంలో పెట్టుకొని శివనామస్మరణ చేసుకుంటూ శివుని పాటలైనా సినిమాలైనా ఏమన్నా భక్తి సినిమాలు చూసినా సరిపోతుందండి. కానీ మనము ఎట్టి పరిస్థితిలో మనసుని వేరే ఆలోచనలు పెట్టుకోకుండా ఇలా జాగరణ మాత్రం చేయాలండి తప్పకుండా. శివుని అనుగ్రహము చాలా తేలిగ్గా పొందొచ్చండి. శివరాత్రి రోజు మరి ఎవ్వరు కూడా ఇవన్నీ కూడా మిస్ కావద్దండి. ఏమీ లేదండి, చాలా సింపుల్. మనం ఏ పూజ చేసినా ఎవరిని కూడా దూషించకుండా, ఎవరిని కూడా ఒక్క మాట అనకుండా, అంటే ఆత్మక్షోభ పెట్టద్దంట. ఎవరినన్నా బాధ పెడితే అవి శివుడికే తలుగుతాయండి. ఇవి తెలుసుకోండి మరి, ఓకేనా? శివనామ స్మరణ చేసుకుంటూ శివాభిషేకం చేసుకుంటూ ఇంట్లో తేలికగా ఇలా పూజ అయితే చేసుకోండి. మరి
జాగరణ చేయడం అంటే ఇంద్రియ నిగ్రహాలు కలిగి ఉండడం అని అర్థం. చాలామంది ఆ రోజు జాగరణ పేరుతో సినిమాలకు వెళ్తుంటారు. అలా చేస్తే జాగరణ చేసిన ఫలితం ఉండదని పండితులైతే చెప్తున్నారండి. అయితే శివ సంబంధమైన సినిమాలు చూడవచ్చు, ఇంకోటి వినోదకమైన కార్యక్రమాలకు కూడా మనము వెళ్ళి జాగరణ చేస్తే ఎలాంటి ఫలితం కూడా ఉండదంట. శివాలయంలో లేదో ఇంట్లో శివుడి స్తోత్రం వింటూ జాగరణ చేయాలి. ఇలా కొన్ని నియమాలు పాటిస్తూ శివరాత్రి రోజు ఉపవాసం ఉండడం వల్ల శివుడి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చని పండితులైతే చెప్తున్నారండి. ఉపవాసం అంటే సమీపము నందు వాసం అంటే ఉండటం అని అర్థమంట. అంటే భగవంతునికి దగ్గర. Mahashivratri రోజు ఉపవాసం ఉండేవారు సాత్విక ఆహారం మాత్రమే స్వీకరించాలి. పాలు, పండ్లు ఆహారం తినాలి. ఎక్కువ మంది శివరాత్రి రోజు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. కానీ శివరాత్రి రోజు ఎవరూ కూడా కఠినంగా ఉపవాసం ఉండకూడదని ధర్మశాస్త్రం అయితే చెప్తుందండి. అలాగే మరుసటి రోజు సాత్విక ఆహారం తినాలి. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణులు, అనారోగ్య సమస్యలు బాధపడుతున్న వారు ఆ శివరాత్రికి ఉపవాసం ఉండాలని ఏమీ లేదండి. ఉపవాసం లేకున్నా సరిపోతుంది. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. సూతకం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా శివరాత్రి రోజు ఎవరన్నా చనిపోయి సంవత్సరం కాకుండా కానీ పండుగలు జరుపుకోలేని వాళ్ళు కూడా ఉపవాసం ఉండాలని ఏమీ లేదండి. ఉపవాసం ఉండి రోజువారీ పనులు చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. అంటూ ముట్టు అని కూర్చోకుండా అందరినీ సమాన భావకంగా చూడాలి. ఎవరిని దూషించకుండా, ఒకరిని మనసు బాధ పెట్టి మనం ఉపవాసాలు ఉన్నా కానీ వ్యర్థమేనంట. మరి ఇది ఆలోచించండి. ఉపవాసం ఉంటే ప్రతి మనిషిలో భగవంతుణ్ణి మనం చూసుకోవాలండి. శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా శివుడు పార్వతితో సమానమని భావించి మనం ఉపవాస దీక్షనైతే మొదలు పెట్టాలండి. జాగరణ తప్పకుండా చెయ్యాలా అని అనుకుంటున్నారు, తప్పకుండా జాగరణ చేస్తే మంచిదంట.
శివరాత్రి రోజు మోరంగడ్డ అని ఎందుకు పెట్టుకుంటారు అని అంటున్నారు చాలామంది. తప్పకుండా పెట్టుకోవాలండి. చిలకడ దుంప అంటే శివునికి ఎంతో ఇష్టం అంట. ఈ చిలకడ దుంప మనకు శక్తిని ఇస్తుందండి. పొద్దు నుంచి ఉపవాసం ఉంటాం కదా, మన శరీరానికి ఎన్నో క్యాలరీస్ ఇస్తుంది, రోగ నిరోధక శక్తి పెంచుతుందండి. అందుకే ఈ చిలకడ దుంపని తింటే కూడా ఆరోగ్యంగా ఉంటారు, అన్ని రకాలుగా బాగుంటుంది. అందుకే తప్పకుండా స్వామికి ఎక్కించి మనం కూడా తినాలి. ఖజూరు పండుతోనైతే లాస్ట్కి మనము పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటాం కదా, ఖజూరు పండుతోని గుడికి వెళ్ళి గుళ్ళోలైనా సరే లేకపోతే ఇంటికి వచ్చినైనాకైనా సరే ముందుగా ఖజూరు పండు నోట్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు తాగాలండి. ఖజూరు పండు తినొచ్చు, అట్టి పండు తినొచ్చు, కానీ ముందుగా ఖజూరు పండు నోట్లో వేసుకొని ఉపవాస దీక్ష అనేది వదలండి. ఇలా శివరాత్రి రోజు అన్ని పండ్లు కూడా తినొచ్చండి. పాలల్లో పండ్లు వేసుకొని తినొచ్చు, కానీ కస్టర్డ్ పౌడర్ మాత్రం వేసుకొని తినకండి, దాంట్లో సాల్ట్ కలుస్తుంది. ఓకేనా?
ఓం నమ శివాయ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. మరి.